ప్రపంచ పోరాట చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి, మట్టి మనుషుల చేత నిర్మించబడిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల ఒక విజయోత్సవమైనటువంటి చారిత్రాత్మక నేపథ్య రాబోతుంది. సెప్టెంబర్ 11 నుండి 17 వరకు రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తెలంగాణ శాఖ ఈ వారోత్సవాలు నిర్వహించాలని పిలుపునిలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో కూడా జిల్లా వ్యాప్తంగా తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు నిర్వహించాలని సిపిఐ జిల్లా సమితి నిర్ణయించడం జరిగింది. 11వ తేదీన మన్ననూరులో ఉన్నటువంటి సైరన్ రాములు, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, అమరుడు, ఆయన స్తూపం నుండి ప్రారంభ సభను నిర్వహించుకొని 16వ తేదీన నాగర్ కర్నూలు పట్టణంలో ముగింపు సమావేశం ద్వారా ఈ వారోత్సవాలను ముగించుకొని 17వ తేదీన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అయినటువంటి నాంపల్లి హైదరాబాద్లో నిర్వహించే భారీ బహిరంగ సభ కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమం అంతా కూడా ముగించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాలు, కమ్యూనిస్టు పార్టీ శ్రేయోభిలాషులు, ఇతర పార్టీ సభ్యులు, నాయకులు అంతా కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఈ వారోత్సవాలని పెద్ద ఎత్తున ప్రజల్లోకి గ్రౌండ్కి తీసుకెళ్లాల్సినటువంటి చారిత్రక నేపథ్యం ఈరోజు సమాజంలో ఏర్పడింది. 1948 నుండి ఇప్పటి వరకు తెలంగాణ సాయుధ పోరాటం అంటే తెలంగాణలోని ప్రతి పల్లెని తగిలిన అక్కడ ఉన్నటువంటి అమరుల స్తూపాలు, ఆనాటి ఉద్యమ త్యాగాల జ్ఞాపకాలు, మనిషి మనిషిని పలకరించేటువంటి ఎర్రజెండా వీరుల ఒక జ్ఞాపకాలు కనబడతాయి. కానీ 2014లో నరేంద్ర మోడీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఉద్యమాన్ని కమ్యూనిస్టు పార్టీ నుండి హైజాక్ చేసి ఇది ఒక హిందూ ముస్లిం ఉద్యమంగా దీని స్వభావమే మార్చి ప్రజల్లో ఒక అలజడిని సృష్టించేటువంటి ఒక విషపూరితమైన కుట్రను నేడు బీజేపీ, దాని ప్రజా సంఘాలు, ఇతర దాన్ని అనుసరించే సంఘాలు, వ్యక్తులు అంతా కూడా వ్యవహరిస్తున్నటువంటి తీరు మనం అంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. రావి నారాయణ రెడ్డి, మగ్దుం మొహియుద్దీన్, బద్దం ఎల్లారెడ్డి గారు సంయుక్తంగా పిలుపునిచ్చి సాయుధ పోరాటాన్ని నిర్వహిస్తే ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కామ్రేడ్ కట్కినేని గోపాలరావు గారు, కామ్రేడ్ చిన్నలింగారెడ్డి, పెద్దలింగారెడ్డి, లక్ష్మణాచారి గారు, కమ్యూనిస్టు రంగమ్మ గారు, తప్పెట బుగ్గన్న గారు, ఇలా పేర్లు చెప్తే అనేక మంది పదుల సంఖ్యలో ఆ వీరులు ప్రాణత్యాగం చేసిన కొల్లాపూర్ ప్రాంతానికి చెందిన సిఆర్ శర్మ గారు, మహబూబ్నగర్ జిల్లాలో తొలి అమరుడు తెలంగాణ సాయుధ పోరాటంలో. అనేక మంది అమరులను ఈ జిల్లా నుంచి కూడా ప్రాణత్యాగాలు చేసి పోరాటంలో జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర ఈ నాగర్ కర్నూలు జిల్లా చరిత్ర ఉంది. ఎంత గొప్ప చరిత్ర కమ్యూనిస్టులకు ఉంటే, ఇదంతా కూడా ముస్లిం రాజు పైన హిందూ ప్రజలు చేసినటువంటి ఒక మతపరమైనటువంటి పోరాటంగా పటేల్ సైన్యం ద్వారానే ఇది విజయం సాధించి స్వతంత్ర భారతదేశంలో విలీనం చేశాం. ఇది విలీనం కాదు, విముక్తి అని ఒక అబద్ధపు ప్రచారాన్ని బీజేపీ చేస్తూ ఉంది. దాన్ని తిప్పికొట్టడానికి ఈ దేశంలో, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక కమ్యూనిస్టులే కాదు, కమ్యూనిస్టులు ఎదురులైనటువంటి ప్రజాస్వామ్యవాదులు, సెక్యులర్ వాదులు, ఒక వామపక్ష ప్రజాతంత్ర భావజాలం కలిగినటువంటి లెక్చరర్స్, ప్రొఫెసర్స్, విలేకరులు, మేధావులు, ఉపాధ్యాయులు, సకల సమాజంలో ఉన్నటువంటి అన్ని రంగాల ప్రజలందరూ కూడా తెలంగాణ సాయుధ పోరాటానికి అసలు సిసలైన వారసులు ఎర్రజెండా బిడ్డలు, కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అయినటువంటి విషయాన్ని ప్రజల్లోకి ఈ మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి నేటి తరపు యువతకి తెలియజేసే రకంగా అందరూ కూడా సెమినార్లు, వ్యాసాలు, ఉపన్యాసాలు, వీడియోలు, పేపర్ ప్రకటనలు, ఆందోళనలు ఇలాంటి కార్యక్రమాలు రాజకీయాలకు అతీతంగా నిర్వహించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది మన తెలంగాణ చరిత్ర. అది ఒక ఎర్రజెండా కోసం 10 లక్షల ఎకరాల భూమిని పంచినటువంటి చరిత్ర, దున్నేవాడికి భూమి అని ఒక మహత్తర నినాదం ఇచ్చినటువంటి చరిత్ర, 3000కు పైగా గ్రామాలను విముక్తి చేసినటువంటి చరిత్ర, 4500 మందిని బలిదానం ఇచ్చినటువంటి పవిత్ర ఉద్యమం అది. ఆ ఉద్యమాన్ని నీరుగార్చే రకంగా బీజేపీ చేస్తుంది. కాబట్టి ఈ సాయుధ పోరాట వారోత్సవాల్లో సిపిఐగా నాగర్కర్నూల్ జిల్లాలో ఉన్నటువంటి మా యావన్ నాయకత్వం అంతా కూడా విస్తరంగా మొత్తం జిల్లాలో ఉన్నటువంటి 20 మండలాల్లోకి, అన్ని గ్రామాల్లోకి ఈ సాయుధ పోరాటాల గాథలను, వీరగాథలను, అమరగాథలను అన్ని కూడా ఈ తరపు ప్రజలకు తెలియజేయడానికి సిపిఐ పూనుకుంటుంది. దీని అందరూ కూడా ప్రజలు ఈ ఉత్సవాల్లో పాల్గొని దీన్ని విజయవంతం చేసి 17న, 16న జిల్లా హెడ్ క్వార్టర్లో, 17న హైదరాబాద్లో జరిగేటువంటి ఆ కార్యక్రమాలను విజయవంతం చేయాలని, 11వ తేదీన మన్ననూరులో ప్రారంభమయ్యేటువంటి ప్రారంభ సభకు కూడా పదుల వందల సంఖ్యలో పెద్ద ఎత్తున తరలి రావాలని సిపిఐగా జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.